ఇల్లంతకుంట మండలం భోగంపాడు గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించిన పత్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఇల్లంతకుంట మండలం భోగంపాడు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా భోగంపాడు గ్రామాన్ని ఎంపిక చేసి లబ్ధిదారులకు పత్రాన్ని అందజేశారు. నూట నాలుగు ఇందిరమ్మ ఇల్లు, ఇరవై రెండు రేషన్ కార్డులు, పదిహేడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, నూట యాభై ఆరు రైతు భరోసా పత్రాలను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా మండల ప్రత్యేక అధికారి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇల్లంతకుంట మండల కేంద్రంలోని భోగంపాడు గ్రామంలో ప్రశాంతమైన వాతావరణంలో సభ జరగడం చాలా ఆనందంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం నేటి నుంచి అమలు చేస్తున్న పథకాలను దశలవారీగా ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా సోమవారం నుండి వారి ఖాతాలో జమ అవుతాయని, దీనిపై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. నిజమైన లబ్ధిదారులు ఉండి వారికి ఇందిరమ్మ ఇల్లు కనుక రానట్లయితే వారు తిరిగి దరఖాస్తు చేసుకోవాలని, తప్పకుండా వారికి లబ్ధి చేకూరేలా చేస్తామని పేర్కొన్నారు. ప్రశాంతమైన వాతావరణంలో గ్రామసభ జరగడం పట్ల ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. లిస్టులో పేరు రాని వారు తిరిగి మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Rani, M P D O Pullaiah, R I Nagaraju, A O Suryanarayana, A P M Raj Kumar, A E O మమతతో పాటు లబ్ధిదారులు, గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సో ఆ రోజు మనం అనుకున్నట్టుగా ఈరోజు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రిపబ్లిక్ డే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అన్ని చోట్ల కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. మరి ఈ పథకాన్ని ప్రారంభించే దాంట్లో ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఒక దగ్గర పార్టిసిపేట్ చేస్తారు, అన్ని చోట్లకి రాలేరు కాబట్టి ప్రతి గ్రామంలో ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అనేది మరి మనకు కూడా తెలియాలి కాబట్టి, ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా రోజులుగా ఈ పథకాల గురించి దాదాపు ఒక సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాం మనం.
భోగంపాడు గ్రామంలో నాలుగు పథకాలకు సంబంధించిన లాంచింగ్ చేయడం కూడా జరిగింది. దీనిలో పాల్గొన్న గౌరవనీయులైన ప్రభుత్వ అధికారులకు కూడా ఈ సందర్భంగా భోగంపాడు గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞత తెలుపుతున్నా.
తిరుపతి రెడ్డి, కళ్యాణ్ తిరుపతి రెడ్డి. నాకు రెండు ఎకరాల భూమి ఉన్నది. గతంలో అవకతవకల వల్ల రైతు బంధు పడలేదు. ఇప్పుడు ఈ రైతు బంధు నాకు రావడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. మొత్తం ఇచ్చింది కానీ ఒక రెండు సార్లు పడలే అంతే. గతంలో ప్రభుత్వం నాలుగైదు ఏళ్ళు పడ్డది, ఒక రెండేళ్ళు మళ్ళీ మధ్యలో పడలే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇచ్చేది లబ్ధిదారులు చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. అంటే.